వెల్గటూరు మండల కేంద్రంలో దారుణ హత్య చోటు చేసుకుంది. చల్లూరి మల్లేష్ అనే యువకుడిని గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేశారు. మండల కేంద్రం నుండి కోటిలింగాల గ్రామానికి వెళ్లే మార్గంలో ఈ హత్య జరిగింది. హత్య జరిగిందన్న సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించారు. మృతుడు అదే మండలానికి చెందిన కిషన్రావుపేట గ్రామానికి చెందిన యువకుడిగా గుర్తించారు. స్థానికులు చెబుతున్న సమాచారం ప్రకారం ప్రేమ వ్యవహారమే ఈ హత్యకు కారణమై ఉంటుందని చెబుతున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో విచారణ చేపట్టారు. మృతదేహాన్ని శవపరీక్ష కోసం జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఒక్కగానొక్క కొడుకు హత్యకు గురి కావడంతో తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. మృతుడు 10వ తరగతి వరకు చదివి వ్యవసాయ పనులు చేసుకుంటూ జీవిస్తున్నాడు.
మా కులంలో ఒక దళితునికి అన్యాయం జరిగింది. దళిత కుటుంబం నుంచి ఆయన పిల్లాడు ఏం చేసిండో ఏమో తెలియదు కానీ అగ్రవర్ణాల కులం నుంచి అబ్బాయిని చంపేయడం జరిగింది. ఈ సమస్యకు వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. Head of the police department కానీ ఎవరే కానీ వాళ్ళ కుటుంబానికి అండగా నిలిచి వాళ్ళని ఆదుకునే విధంగా మేము కోరుకుంటున్నాం. మా సంఘం తరపు నుంచి మా అధ్యక్షుడే ఈ సంఘటన జరిగిన పరిస్థితి చాలా బాధాకరము. ఒక దళిత కుటుంబాన్ని ఇది చేయడం చాలా ఘోరమైన పరిస్థితి.
ఒక సంవత్సరం కొట్టి కొట్టిండ్రు, ఎల్ల కొట్టిండ్రు. కొట్టినాక తీసుకుపోయి అది కేసు అయింది. అందులోకి అక్కడ 3 సంవత్సరాల నుంచి మళ్ళీ ఆబ్దాలు అయిపోయినరు. తర్వాత ఇంటికొచ్చి ఒక ముగ్గురు మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చి తీసుకొచ్చి ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తుల తోలి ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్నోడిని తీసుకొని పోయి స్వయంగా అక్కడ ఎలకటూరు బ్రిడ్జ్ మీద అడ్డం తిరిగి బస్సులన్నీ ట్రాఫిక్ అంతా ఆగంగా ఆగి అందరూ లొల్లి పెట్టంగా కూడా అతన్ని అక్కడ కొట్టి ఆటోలో వేసుకొని పోయి కోట్లింగాల కమాను కోట్లింగాల గుడి రోడ్డు పైన తీసుకుపోయి అటు గంగకు ఒడ్డు పొంట చంపి పారేసడం జరిగింది. అమ్మాయి విషయంలో లవ్ విషయం అని ఆ అమ్మాయి పిలవడం, వీడు పోవడం, ఆ అమ్మాయి అంగడంగడం అక్కడికి అయినాక చూసి ఈ ప్రయోజనాలు చేసిండ్రు. అందులో మళ్ళా అక్కడికి పోయినాక కూడా అమ్మాయి లేదు అని ఒకటి ఉట్టిగా పుకారు చేసి ఇక్కడ నుంచి ముగ్గురు మనుషులు తీసుకుపోయి అక్కడ ముగ్గురు మనుషులు ఉండి పుకారు చేసి చంపిండ్రు.
నిన్న అనగా జూలై 17వ తారీఖున మధ్యాహ్నం 1:30 ప్రాంతంలో మృతుడు హత్యగా ఉంచబడ్డాడు. మృతుని పేరు సల్లూరి మల్లేష్, కిషన్రావుపేట గ్రామస్తుడు. మృతునికి మరియు అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో A1 Nainala Rajireddy కూతురికి గత కొంతకాలంగా అంటే కొన్ని సంవత్సరాల క్రితం వాళ్ళిద్దరూ చనువుగా ఉండేవాళ్ళు. తర్వాత బ్రేకప్ అయిపోయింది.
తర్వాత కూడా అమ్మాయిని వద్దన్నగానే ఇబ్బంది పెడుతున్నాడన్న ఉద్దేశంతో అమ్మాయి దరఖాస్తు చేస్తే మనం కేసులు చేసినాం, రిమాండ్ చేసినాం. రిమాండ్ నుంచి వచ్చినాక కూడా అతని ప్రవర్తనలో మార్పు లేకపోవడంతో విసుగు చెందిన ఏదైతే అమ్మాయి తండ్రి నయనాల రాజిరెడ్డి ఉన్నారో ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. నయనాల రాజిరెడ్డి అతని తమ్ముడు రామరెడ్డి A2 మరియు హరీష్ A3 సహాయంతో నిన్న వెల్గటూరు శివారు ప్రాంతంలో కత్తితో దాడి చేసి హత్య చేశాడని కేసు నమోదు చేసాం. SC/ST act ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది.